Telangana రాష్ట్రంలో నిరుద్యోగ సమస్యను నిర్మూలించేందుకు నియోజకవర్గాల వ్యాప్తంగా స్కిల్ డెవలప్మెంట్ను ఏర్పాటు చేసి నిరుద్యోగులకు ఉపాధి చూపించిన ఘనత రాష్ట్ర ఐటీ శాఖ మంత్రి dhudhilla sridhar babuదే అని పెద్దపల్లి జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పేర్కొన్నారు. పెద్దపల్లి పట్టణంలో రాష్ట్ర ఐటీ శాఖ మంత్రి dhudhilla sridhar babu జన్మదినం సందర్భంగా ఆయన జన్మదిన వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని జెండా చౌరస్తా వద్ద కేక్ కట్ చేసి తదనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ విదేశాల నుండి తనదైన శైలితో తెలంగాణ రాష్ట్రానికి వేల కోట్ల నిధులను తరలించి అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తున్నారన్నారు. భారతదేశానికి స్వతంత్రం వచ్చిన నాటి నుండి కరీంనగర్ ఉమ్మడి జిల్లా నుండి ముఖ్యమంత్రి లేరని, రానున్న రోజుల్లో రాష్ట్ర ఐటీ పరిశ్రమల శాఖ మంత్రి sridhar babu రాష్ట్ర ముఖ్యమంత్రి కావాలంటూ ఆకాంక్షించారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. పెద్దపల్లి పట్టణ శాఖ ఆధ్వర్యంలో చేపట్టిన ఈ సంబరాల్లో నియోజకవర్గ స్థాయి కాంగ్రెస్ శ్రేణులు పలువురు పాల్గొన్నారు.
ఈరోజు పెద్దపల్లి పట్టణ కాంగ్రెస్ మరియు యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో పట మన రాష్ట్ర మంత్రివర్యులు ఐటీ శాఖ మంత్రులు శ్రీ dhudhilla sridhar babu గారి యాభై ఆరవ జన్మదినాన్ని పురస్కరించుకొని వారు ఎల్లప్పుడూ ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఈరోజు కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ ఈరోజు రాష్ట్రంలో మన తెలంగాణ ప్రభుత్వం రావడానికి కారణం ముఖ్యంగా మన dhudhilla sridhar babu గారు ఆయన మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా ఉండి ఈ ఎన్నో బడుగు బలహీన వర్గాలకు పేదలకు ఎలాంటి పథకాలు అయితే అందజేయాలో అనే ఉద్దేశంతో ఈ ఈ పథకాలు రచించి ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం రావడానికి ఆయన ముఖ్య పాత్ర పోషించినారు. అందు రాష్ట్రంలో ఎన్నో IT ఐటీకి సంబంధించినటువంటి కంపెనీలు ఆయన పోయి తీసుకువచ్చి మన యువతకు ఉపాధి కల్పించే విధంగా ఉపాధి కల్పించే దిశగా ముందుకు పోతున్నారు. అంతేకాకుండా పెద్దపల్లి నియోజకవర్గం కాదు, ఇటు ఉమ్మడి కరీంనగర్ జిల్లా కూడా ఎన్నో అభివృద్ధి పథకాలు అభివృద్ధి పథకాలు అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి ఆయన ఎంతో కృషి చేస్తున్నారు. అదే కాకుండా సీతారావు గారి ఆశయ సాధనాలు ఎలా అయితే ముందుకు తీసుకుపోవాలో అనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ బలోపేతం కావడానికి వరకు ఆయన ముఖ్య పాత్ర పోషిస్తున్నారు. మన
ఈరోజు గౌరవ మంత్రివర్యులు dhudhilla sridhar babu గారి పుట్టినరోజు ఈరోజు జెండా చౌరస్తాలో జరుపుకోవడం జరుగుతుంది. ఆయన sridhar babu గారు ఐటీ శాఖ మంత్రిగా తెలంగాణ రాష్ట్రానికి ఈరోజు దిక్సూచిగా ఉండి విదేశాల నుండి లక్షల కోట్ల రూపాయలు ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి తీసుకొచ్చి అభివృద్ధి పదంలో నడప నడపడంలో ముందుండి ముందుండి పాత్ర వహిస్తున్నాడు. తెలంగాణ రాష్ట్రంలో కూడా షాడో మంత్రి షాడో అంటే త్రిబుల్ డబుల్ షూటర్గా పనిచేస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడుపుతున్నాడు. ఆయన ఇలాంటి పనులు మరింత చేసి మరో మరో అత్యున్నత పదవి పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మరి గౌరవనీయులు మంత్రి గారైనటువంటి మరి శ్రీపాదరావు ముద్దుల తనయ sridhar babu గారు యొక్క యాభై ఆరవ జన్మదిన సందర్భంలో యూత్ కాంగ్రెస్ తరఫున ఏర్పాటు చేసిన ఈ జన్మదిన శుభాకాంక్షల కార్యక్రమానికి నాతో పాటు హాజరైన అందరికీ, ముఖ్యంగా కాంగ్రెస్ కార్యకర్తలకు, మాజీ మున్సిపల్ చైర్మన్గా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, వాస్తవంగా ముఖ్యమంత్రి అంటే మన రాష్ట్రానికి ముఖ్యమంత్రికి ప్రతి దాంట్లో చే అడుగులో అడుగు వేస్తూ విదేశాలకు పోయినా ఎక్కడికి పోయినా వీరు వెంబడుండుకుంటూ ముఖ్యమంత్రిని వెన్నుదట్టి వండుకుంటూ సలహాలు ఇచ్చుకుంటూ మరి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోవడానికి విదేశాలలో మరి గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు గౌరవ మన మంత్రివర్యులు sridhar babu గారు ఇద్దరు పోయే మీకు తెలుసు, లావోస్ నుండి కానీ జపాన్ నుండి కానీ ఎన్నో సంస్థలను ఇక్కడ తీసుకొచ్చి నేటి యువతకు IT శాఖల్లో కానీ మరి ఇండస్ట్రీస్లో కానీ చదువుకున్న యువతకు ఉపాధి కల్పించాలనే ఒక పెద్ద ఉద్దేశంతో మరి రాష్ట్రంలో ముఖ్యమంత్రికి సలహా ఇచ్చుకుంటూ వెన్నుదంటి ఉంటున్నటువంటి మరి sridhar babu గారికి నేను ఒకటే కోరుకుంటున్నా, భగవంతుని వారికి ఆయుర ఆరోగ్యాలతో పాటు ఐశ్వర్యాలు ప్రదా ప్రసాదిస్తూ వారికి ఇంకా ఉజ్వల భవిష్యత్తు కావాలి. ముందు ముందు కూడా ముఖ్యమంత్రి ఈ ప్రాంతం నుండి ముఖ్యమంత్రి వరకు ఎవరు కాలేదు కనుక కరీంనగర్ జిల్లా నుండి మొట్టమొదటి ముఖ్యమంత్రి sridhar babu కావాలని కోరుతూ మరి వారికి మరోసారి జన్మదిన శుభాకాంక్షలు.
పెద్దపల్లి జెండా చౌరస్తా లోపల పెద్దపల్లి జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షుల ఆధ్వర్యం లోపల, అవినాష్ గారి ఆధ్వర్యం లోపల గౌరవ రాష్ట్ర IT శాఖ మంత్రి, మన కరీంనగర్ ఉమ్మడి జిల్లాకే ఒక పెద్ద దిక్కుగా వ్యవహరిస్తున్నటువంటి మంత్రివర్యులు dhudhilla sridhar babu గారి యాభై ఆరో జన్మదినాన్ని వేడుకలను ఈ జెండా చౌరస్తాలో జరుపుకోవడం చాలా సంతోషకరం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మరి మాజీ చైర్మన్ ఎల్ రాజయ్య గారు, మరి ముఖ్యంగా ఈ ప్రాంతం లోపల మరి ఒక అత్యున్నతమైన పరిస్థితుల లోపల sridhar babu గారు రాజకీయాలకు ప్రవేశించడం జరిగింది. వారి తనయులైనటువంటి మరి శ్రీపాదరావు గారిని నక్సలైట్లు ఆ రోజు మరి తెలిసి తెలియక చంపినటువంటి సందర్భం లోపల మరి అత్యున్నతమైన పరిస్థితుల లోపల ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతానికి, మంత్రి ప్రాంతానికి చెందినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా మీరు రాజకీయాలకు రావాలంటే ఒక సదుద్దేశంతో రాజకీయ రంగ ప్రవేశం చేసి అంచెలంచెలుగా వస్తూ వస్తూనే ఎమ్మెల్యేగా గెలిచి ఆ ప్రాంతంలో కూడా అభివృద్ధి చేస్తున్నటువంటి సందర్భంలో ఈ ప్రాంతానికి చెందినటువంటి మరి అప్పటి పిసిసి అధ్యక్షులు మరి సత్యనారాయణరావు గారు వారి ఐదుగురు రాష్ట్రంలో కూడా యువతను జిల్లా అధ్యక్షులుగా చేయాలనేటువంటి భాగం లోపల శ్రీ శ్రీధర్ sridhar babu గారిని ఈ కరీంనగర్ ఉమ్మడి జిల్లాకు అధ్యక్షులుగా చేసిన సందర్భాలు, ఆ అధ్యక్షులుగా చేసిన సందర్భంలో కూడా మనం రాజకీయాల్లో మరి డిఫెన్స్లో ఉన్నాం, అప్పుడు మన గవర్నమెంట్ లేదు. అయినా ఎక్కడికైనా వెళ్తే మండలాల్లో రాజ నియోజకవర్గాల్లో కూడా అప్పుడున్న సీనియర్ నాయకులు అందరూ వ్యతిరేకించిన మాలాంటి వాళ్ళు ఎన్ఎస్ఐ యూత్ కాంగ్రెస్ను తీసుకొని మరి కాంగ్రెస్ పార్టీని స్థానిక సంస్థల్లో కూడా బలోపేతం చేసి జిల్లా పరిషత్లే కానివ్వండి, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు అన్నింటినీ కూడా వారి నాయకత్వంలో జిల్లా ప్రెసిడెంట్ చేసిన సందర్భంలో కూడా మరి మనం విజయ కేతనం ఎగేసిన సందర్భాలు. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత వారి విప్పుగా, అదేవిధంగా శాసనసభ వ్యవహారాల మంత్రిగా, అదేవిధంగా మరి ఇక్కడ ఉన్నటువంటి ముమ్మడి జిల్లాలో కూడా ఏ అభివృద్ధి కార్యక్రమాన్ని అయినా చూడండి, నా నీ అని పరాభేదం లేకుండా మరి అందరూ ఎవరు పోయినా కూడా మరి వెన్నంట ఉండి వారి సాయన సాయం చేసి కార్యకర్తలను ప్రోత్సహిస్తూ ఈరోజు రాష్ట్రంలో లోపల ఐటీ శాఖను లోపల మరి ప్రపంచం లోపలనే ఒక ఉన్నతమైన స్థాయిలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని తీసుకుపో ముందుకు తీసుకుపోతున్నటువంటి వ్యక్తి sridhar babu గారు. వారు ఇప్పుడు రాష్ట్రంలో కూడా స్కిల్ డెవలప్మెంట్ స్కీమ్ను వారు ప్రవేశపెట్టి యువతకు రానున్న రోజుల్లో కూడా ఉపాధి కల్పించాలనే సదుద్దేశంతో జిల్లాకు ఒక స్కిల్ డెవలప్మెంట్ మరి ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మరి లక్షల కోట్ల రూపాయలు తీసుకొచ్చి మా ప్రాంతంలో కూడా అభివృద్ధి చెందాలనే సదుద్దేశంతో ఇండస్ట్రీస్కే కానివ్వండి, స్మాల్ ఇండస్ట్రీస్ అందరినీ కూడా మరి ముందు నుండి వారికి ప్రోత్సహిస్తూ ల్యాండ్ అలాట్మెంట్ ఏమైనా కానివ్వండి, బ్యాంకర్లతో మాట్లాడడం కానివ్వండి, అదేవిధంగా యువతకు రేపు రానున్న రోజుల్లో కూడా రాజకీయాలకు రావాలనే ఉద్దేశంతో ఇక్కడ ఉన్నటువంటి యువతనందరినీ కూడా ప్రోత్సహిస్తూ ముందుకు సాగుతున్నటువంటి మరి sridhar babu గారిని ఈ సందర్భంగా మేము కృతజ్ఞతలు, ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ పెద్దపల్లి పక్షాన మీతోటి రేపు ముందుండి స్థానిక సంస్థల లోపల మీకు మీరు మాతోటి ఉండి మాకు వెన్నంటూ ఉండి ఇక్కడ విజయ సంకేతనం ఎగరవేసడానికి కూడా మీకు తోడ్పడతామని కూడా మనం చేస్తూ ఉన్నాం.